ఆదిక్షాంత సమస్త వర్ణ నికరి అనగానే మాతృకావర్ణ రూపిణి అనే విద్యను ఆమె మొత్తం అక్షర విద్యనంతటిని ఆవిష్కరించారు. ఇలాగ అన్నపూర్ణ మంత్ర రహస్యములన్నీ ఆ స్తోత్రంలో పెట్టారండి. అది కాశీక్షేత్రంలో రచించినది మహానుభావులు. అప్పటికే మూడు వచ్చే మనందరం అనుకుంటున్నాం, సానందం ఆనందవనే వసంతం ఆనంద కందం హతపాప బృందం వారాణసీనాథం అనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. అది వారి యొక్క అనుగ్రహం వల్ల లభించినటువంటి విశ్వనాథ స్తుతి. మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగ స్తుతిలో అది ప్రధానంగా చెప్పినటువంటిది. ఇలా ఆయన ఇంకా కాశీలో ఇచ్చిన స్తోత్రవామయంలోకి వెళదాం. ఎందుకంటే ఆయన కాశీలో కొంతకాలం ఉన్నారు. అప్పుడు వచ్చి ఆ ఉన్న సమయంలో చాలా విశేషాలు జరిగాయి. ఆ సమయంలోనే ఆయన ఇక్కడున్న సమయంలోనే అనేక మంది పండితులు, కాశీ అంటే విద్యలకు నిలయం అని మనం చెప్పుకున్నాం. అందుకే ఆ రోజుల్లో ఏ విద్యకైనా అది సరైనది అవునా లేదా తేల్ తేల్చాలని నికషోపలం అంటే గీటురా ఏంటంటే కాశీయే. ఇక్కడ ఉండే మహాపండితులు ఉండేవారు. అంటే కాశీలో ఉన్న వివిధ సిద్ధాంత ప్రవక్తకులు పండితులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అభిప్రాయాన్ని మనం స్వీకరించగలిగితే అది మొత్తం ప్రపంచంలో శాసనంగా చేయవచ్చు. అంత గొప్ప పాండిత్య విద్య కాశీ, శాస్త్ర విద్యలకి నిలయం కాశీ. అటువంటి కాశీ క్షేత్రంలో భగవత్పాదుల వారు కొన్నాళ్ళు ఉన్నారు అంటున్నారు మహానుభావులైనటువంటి విద్యారణ్యులు వారు శంకర విజయంలో. ఇక్కడున్నప్పుడు ఆయన గంగలో స్నానం చేసినప్పుడు ఎలా చేశారో వర్ణిస్తారండి. ఒక ఎంత గొప్ప కవితా భావుకత విద్యారణ్య స్వామి వారు చూపించారు శంకర విజయంలో. శంకరులు గంగలో స్నానం చేస్తున్నారు. పైగా శంకరులు అందమైన రూపం, స్ఫటికం వంటి శరీరం అన్నారు, అంత శుద్ధమైనటువంటి స్వరూపం. శివచిహ్నములన్నీ ఆయన శరీరంలోనూ గోచరిస్తాయని వర్ణిస్తారు విద్యారణ్యులు వారు శంకర విజయంలో. ఆయన గంగానదిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ గంగానది ఎలా ఉన్నదే వర్ణించారు ఇక్కడ. అది శుద్ధమైన విష్ణువు యొక్క చరణ కమలాల వద్ద ఉన్న నఖము, అది నిర్మలంగా ఉంటుంది, అక్కడి నుంచి వచ్చిందిట. అందువల్లనే ఏమో లేక స్ఫటిక సుందర విగ్రహుడైన శివుని జటాజూటం నుంచి రావడం వల్లనేమో స్ఫటికము వంటి జలముతో ఉంది గంగాజలం అన్నారు. అంటే ఆ రోజుల్లో శంకరులు వచ్చినప్పుడు అలా ఉండేదిట. అలాంటి స్ఫటికోపమైనటువంటి గంగాజలంలో స్ఫటిక సదృశ విగ్రహుడైన బాలశంకరుడు, చిన్నవాడే కదండి, ఎనిమిదేళ్ళు దాటే ఆయనకప్పుడు. ఆయన స్నానం చేసి వస్తూ ఉన్నప్పుడు ఆ గంగలో అలాగ తేలి వస్తూ ఉంటే ఎలా కనబడుతున్నారంటే శివుని జటాజూటంలో గంగ పరవళ్ళు తొక్కుతుంటే దాని మధ్యలో బాలచంద్రుడి మధ్యలోంచి వస్తూ వస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉన్నట్ట. ఎంత గొప్పగా వర్ణించారండి. అలాగా ఇక్కడ గంగను సేవిస్తూ శివుణ్ణి సేవిస్తూ అనేక మంది శిష్యులకు బోధ చేస్తున్నారు. ఆ సమయంలోనే ఒక శిష్యుడు ఇక్కడికి చేరుకున్నాడు. అప్పటిగా ఆయన వేద వేదాంగవేత్త, పైగా నృసింహోపాసనలో సిద్ధి పొందినటువంటి వాడు. ఆయన చోళదేశం నుంచి వచ్చాన్ని సద్గురువుని అన్వేషిస్తూ, అంటే మంత్రగురువులు ఇత్యాదులు ఉన్నారు కానీ బ్రహ్మ విద్యను చెప్పేవాడే అసలు గురువు, సద్గురువు. మంత్రోపాసనలు ఇచ్చేవారు, కర్మదీక్షలు ఇచ్చేవారు చాలామంది ఉండవచ్చు, వాళ్ళందరూ ఉత్తములే, సందేహం లేదు. కానీ బ్రహ్మ విద్యను ప్రదానం చేసిన వాడే పరమ గురువు అవుతాడు. అలాంటి గురువు కోసం అన్వేషిస్తున్నాడు. అలాంటి గురువును అన్వేషించి పరీక్షించగలిగే సమర్థత కూడా పిల్లవాడుకుంది. ఆయన వచ్చి శంకరాచార్యుని శరణు వేడి, స్వామి మీరు మాత్రమే సద్గురువులు నాకు జ్ఞానభిక్ష పెట్టండి అని శిష్యుడిగా చేరాడు. శిష్యునిగా స్వామి స్వీకరి స్వీకరించాడు. ఎందరో శిష్యులు అప్పుడే ఉన్నారు శంకర్ల వారికి. ఆయన ఈయన గురించి కథ ఎందుకు చెప్పుకుంటున్నామంటే, నలుగురు శిష్యులను ఎవరైతే చెప్పుకున్నా వాళ్ళ ప్రథముడు ఈయన, ఈయన సనందుడు అని. ఆయన తర్వాత పద్మపాదాచార్యుల నామాన్ని స్వీకరించినటువంటి వాడు. ఆ సమయంలో శంకర భగవత్పాదుల వారు కాశీలో కొంతకాలం ఉన్నారు అంటూ వర్ణిస్తూ విద్యారణ్యుల వారు చెప్పినటువంటి అద్భుతమైన శ్లోకం ఉన్నది. ఏ విధంగా ఉన్నారు అని చెప్తున్నారు. విశ్వేశచరణయుగం ప్రణమ్య భక్త్యా హర్యాజ్యై త్రిదశవర్రై సమర్చితస్య సోనైషిత్ ప్రయతమనా జగత్ పవిత్రే క్షేత్రోసౌ ఇహ సమయం కియంతమార్య అన్నారు. విశ్వేశచరణయుగం ప్రణమ్య భక్త్య, విశ్వేశ్వరుని పాదపద్మాలను భక్తితో నమస్కారం చేసి, ఎటువంటి విశ్వేశ్వరుడు అంటే హర్యాజ్యై త్రిదశవరై సమర్చితస్య, విష్ణు బ్రహ్మాదుల చేత పూజింపబడే విశ్వేశ్వరుని పాదపద్మయాన్ని సేవిస్తూ ప్రయతమనాహ ఏకాగ్ర చిత్తంతో శివారాధన చేస్తూ కొంతకాలం పరమ పూజ్యులైన శంకరులు ఇక్కడున్నారు. ఇలా ఉంటూ ఆయన ఇంకా ఏవో రచించుంటారు కదా. కాశీ రహస్యం అనే గ్రంథం ఉందండి. కాశీ రహస్యం అనే పేరుతో విశేషమైన గ్రంథం బ్రహ్మవైవర్త పురాణంలో ఉంటుంది. పురాణం అనగానే చాలామందికి చిన్న చూపు, ఎవరు నాస్తికులకు కాదు పండితులకు కూడా, సరిగ్గా చదవకపోవడం వల్ల. కానీ పురాణం హృదయం కూడా అద్వైత తత్వ ప్రతిపాదనయే. పురాణములు చదివిన వారు దీన్ని అంగీకరిస్తారు. పురాణముల్లో కూడా ఆది నుంచి చివరి వరకు బ్రహ్మరసమే ప్రవహిస్తూ ఉంటుంది. అదొక పరిశోధనాంశం. ఈ కాశీ రహస్యం అనే గ్రంథంలో ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తారు. రహస్యం అనే మాట చెప్పడంలోనే తెలుసుకోవాలి. కాశీ రహస్యం అన్నారు బ్రహ్మవైవర్త పురాణంలో వ్యాసులు వారు. ఈ కాశీ రహస్యం క్షుణ్ణంగా తెలుసుకుని కాశీఖండం చదివితే కాశీఖండం చాలా అద్భుతంగా గోచరిస్తుంది. కాశీఖండం బాగా చదువుకుని కాశీ రహస్యం చదివితే కాశీ రహస్యం బాగా అర్థమవుతుంది. ఆ రెంటికి అటువంటి అనుబంధం. ఇది కాక మరొకటి ఉన్నది, శివరహస్యం అనే లక్షా ఇరవై ఆరు వేల శ్లోక గ్రంథం ఉంది. అందులో విశేషించి కాశీ యొక్క ప్రాధాన్యమే చెప్తూ కొన్ని అంశములు చెప్తాడు. అంశములు అంటే ఒక భాగం పేరు ఒక అంశం, అందులో ఒక గ్రంథం అది. ఆ గ్రంథానికి పారాయణ క్రమం కూడా చెప్పారు. అందులో కాశీ గురించి రచించిన గ్రంథ భాగానికి పారాయణ క్రమం ఉంది. అంటే దానికి ఋషి న్యాసము ఇత్యాదులు చేసుకుని కొన్ని రోజులు పారాయణ చేస్తే అప్పుడు కాశీదేవత అనుగ్రహం లభిస్తుంది అని చెప్తారు. అలాంటి కాశీ రహస్యం ఒకటి ఉన్నది. ఇప్పుడు చెప్తున్న బ్రహ్మవైవర్తంలో కాశీ రహస్యం. ఆ కాశీ రహస్యంలో కాశీని ఎలా చూడాలి, కాశీలోని విశేషాలు ఏమిటి, అసలు కాశిక అనే మాటకు అర్థం ఏమిటి ఇత్యాదులన్నీ ఉంటాయి. కాశిక అనే మాటే ఒక మంత్రం, అంతేకాని ఊరు పేరు కాదయ్యా కాశీ, ఒక మంత్రం. అది గ్రహించవలసింది. కాశీ అనే నామం ఒక మంత్రం, ఊరి పేరు కాదు. ఊరి పేరు అంటే అసీవరణల మధ్య ఉంది కనుక వారణాసి ఇలాంటివెన్నో చెప్పచ్చు. కానీ కాశీ అనే మాటే ఒక మంత్రము. దానికి బీజాక్షరములు కూడా ఉన్నాయి. అయితే బీజాక్షరాలు సభల్లో చెప్పరాదు. యోగ్యులైన శిష్యులు మీరు అలా చెప్పారే అదేమిటండి అని శ్రద్ధతో అడిగితే అప్పుడు పరీక్షించిస్తాడు.
అది బీజాక్షర సహిత మంత్రం ఉంది. ఆ బీజాక్షరములు పక్కన తొలగిస్తే శ్రీ కాశికాయై నమః అనే మహామంత్రాన్ని ఉపదేశిస్తాడు వ్యాసదేవుడు అక్కడ. అంటే విశేషం. అందులో ఒక రహస్యం చెప్తాడు. కాశీలో ఎన్ని శివలింగాలు ఉన్నాయి, ఎందరు విష్ణువులు ఉన్నారు, ఇవన్నీ ప్రత్యేకంగా వర్ణించబడి ఉంటాయి. ఆ వర్ణనంతో అయిన తర్వాత చిట్ట చివరి అధ్యాయానికి వచ్చేటప్పటికీ ఇప్పుడు చెప్పినవేవి కూడా సామాన్య దృష్టికి గోచరించేవి కావు గనక రహస్యము. క్షేత్రం ఎప్పుడూ రహస్యమేనండి. సామాన్య దృష్టికి గుడులు కనిపిస్తాయి, విగ్రహాలు కనబడతాయి. ఉపాసనా దృష్టికి అందులో తేజోమయమైన స్వరూపం గోచరిస్తుంది. కానీ సామాన్య దృష్టికి గోచరించని దాన్ని రహస్యం అనాలి. ఉపాసనా దృష్టికి దేవత యొక్క తేజోమయమైన రూపం గోచరిస్తుంది. ఉపనిషత్ దృష్టికి బ్రహ్మమే గోచరిస్తుంది. అందుకే కాశీని మూడులా చూడాలి. స్థూల దృష్టి, సగుణ దృష్టి, నిర్గుణ దృష్టి అని మూడు దృష్టి దృక్కోణాలతో పరిశీలించవలసిన అంశం కాశీ గురించి. అలాంటి మూడు దృక్కోణాలతో చూడగలిగిన సమగ్ర దృష్టి ఎవరికి ఉంటుందో వారు గురువు అవుతారు. అటువంటి గురువు ఆదిశంకర భగవత్పాదులు వారు. ఆయన అలా పరిశీలించారండి కాశీని. అయితే ఈ కాశీ రహస్య గ్రంథంలో చివరి అధ్యాయంలో ఒక గొప్ప మాట చెప్తారు. ఏమనంటే అధ్యాయం అంతా అదే చూపిస్తారు. ఇప్పటి వరకు ఎందరో దేవతలను వర్ణించాం, ఎన్నో తీర్థములు చెప్పడం జరుగుతున్నది, ఎన్నో లింగముల గురించి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మానవుడి దేహంలో ఆపాద తలమస్తకము వివిధమైన యోగ కేంద్రముల యందు ఈ క్షేత్రములు ఈ దేవతలు ఉన్నారు అని వర్ణించారండి. ఇది రహస్యమైన అంశం.